మన రక్షకుడైన యేసు ప్రభు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మరొక మంచి సమయాన్ని ప్రభు మనకు అనుగ్రహించారు. దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. దయగలిగిన మా తండ్రి, మీ సన్నిధిలో కనబట్టుకు మీరు మాకు ఇచ్చిన కృపకై మీకు వందనాలు. దేవా, ఈ దినం మీ సన్నిధిలో కనబడిన మమ్మల్ని ఆశీర్వదించండి. భూ సంబంధమైన ఆశీర్వాదాలు మేము అడగడం లేదు ప్రభువా, పర సంబంధమైన ఆశీర్వాదాలతో మీరు మమ్మల్ని నింపండి. మీ చేతుల్లోకి మమ్మల్ని మేము సమర్పించుకుంటున్నాం. మీ వాక్యంతో మమ్మల్ని బ్రతికించండి ప్రభువా. మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకునండి. మరలా బైబిల్ కాలం, ప్రవక్తల కాలం చూచున్నట్లుగా ఆశీర్వదించండి. యేసునామములో అడిగి పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. యాకోబు పత్రిక 2వ అధ్యాయం 23వ వచనాన్ని చదువుకుందాం.
కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖనము నెరవేర్చబడెను. మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను.
అబ్రహాము దేవుణ్ణి నమ్మెను అని అక్కడ వ్రాయబడ్డాన్ని మనం చూస్తాం. అంటే బైబిల్ అంతట్లో అబ్రహాం ఒక్కడే దేవుణ్ణి నమ్మాడా? మోషే దేవుణ్ణి నమ్మలేదా? నమ్మకుండానే 6 లక్షల మందిని దేవుని కొరకు నడిపించాడా? నోవాహు దేవుని నమ్మకుండానే ఓడగట్టాడా? ఈ విషయాలన్నింటినీ మనం పరిగణలోకి తీసుకున్నప్పుడు అబ్రహాము దేవుణ్ణి నమ్మెను అని స్పష్టంగా వ్రాయబడ్డాన్ని మనం చూస్తాం. ఎవరు ఎంత పరిమాణంలో దేవుణ్ణి నమ్మారో మనకు తెలియదు. అయితే అబ్రహాము దేవుణ్ణి నమ్మెను అని స్పష్టంగా వ్రాయబడ్డాన్ని మనం చూస్తాం. నువ్వు దేవుణ్ణి నమ్మావు అని చెప్పగలవు. అది జీవగ్రంథంలో వ్రాయబడేటట్లు నమ్మావా? ఒకవేళ ప్రజలు నిన్ను చూసి ఇతను యేసు ప్రభు నమ్మాడు అని చెప్పుకునేటట్లు ఉన్నదా? అది ప్రజలు చెప్పుకోవడానికా, దేవుడు జీవగ్రంథంలో వ్రాయడానికా? ఏలియా నేనొక్కడే నీ కొరకు రోషం కలిగి ఉన్నానని దేవునితో చెప్పాడు. అయితే దేవుడు అంటున్నాడు ఏలియాతో, బయలునకు మోకాళ్ళునని 7,000 మంది నాకు ఇంకా మిగిలి ఉన్నారని చెప్పాడు. ఓబద్యా ప్రవక్తలని 50 మంది చొప్పున గుహలకేసి పోషిస్తున్నాడు. ఏలియా నేను ఒక్కడే అని చెప్పాడు. కానీ ఇంకా 2 గ్రూపులు అక్కడ ఉన్నాయనే విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఒకటి, బయలునకు మోకాళ్ళు ఉండకుండా దేవుణ్ణి వెంబడిస్తున్నటువంటి ప్రజలు, ఓబద్యా నాయకత్వంలో గుహలలో పోషించబడుతున్నటువంటి ప్రవక్తలు. నీ దృష్టిలో నీవు గొప్ప ప్రవక్తవు కావచ్చు, లేక నీ గ్రామంలో గొప్ప దేవుని బిడ్డనని నువ్వు చెప్పొచ్చు. నేను అటువంటి వాటిని విమర్శించటం కొరకు దేవుడు నాకు ఈ సమయాన్ని ఇవ్వలేదు.
కానీ నీ వెనకమాల ఎంతోమంది దేవుని బిడ్డలు ప్రభువును వెంబడిస్తున్నారనే విషయాన్ని నువ్వు గ్రహించాలి. కొత్త నిబంధన గ్రంథం అబ్రహాముతో దేవుడు ప్రారంభించడాన్ని మనం చూస్తాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయాన్ని మనం గమనిస్తే అబ్రహాము కుమారుడగు అనే పదంతో మనం చూస్తాం. అబ్రహాముతో దేవుడు ఎందుకు ప్రారంభించాడు? అబ్రహాముకి ఆదాముకి మధ్యలో ఇంకా దేవుణ్ణి ఎరిగిన ప్రజలు లేరా? హేబెలు రక్తం నేలల్లో నుండి మొరపెడుతుంది. హనోకు దేవునితో నడిచాడు. నోవాహు దేవుని ఎదుట నీతిమంతుడుగున్నాడు. వాళ్ళందరికీ లేని ఆధిక్యత దేవుడు ఎందుకని అబ్రహాముకి ఇచ్చాడు? మీరు ఆలోచించాలి. అబ్రహాము యొక్క జీవితం ఒక ప్రత్యేకమైనది. వయసు పైబడిన తర్వాత విశ్వాస జీవితాన్ని ఆరంభించాడు. దేవుడు పిలిచినప్పుడు ఆ పిలుపుకు లోబడ్డాడు. దేవుడు చూపించే దేశానికి బయలుదేరాడు. అబ్రహాం బయలుదేరినప్పుడు అబ్రహాంకు పిల్లలు లేరు. మరి లోకానికి ఏం జవాబు చెప్పాలనే విషయం అబ్రహాం ఆలోచించలేదు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, స్వదేశాన్ని వదిలిపెట్టాడు, తన ప్రజలను వదిలిపెట్టాడు. రాబోయే తరానికి ఒక మాదిరికరమైన భక్తి చేయడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు ఆయన్ని ఘనపరిచినట్లుగా మనం చూస్తాం. దేవునికి స్నేహితుడిగా అబ్రహాం పిలువబడ్డాడు. బిడ్డలారా, వాక్యాన్ని మీరు జాగ్రత్తగా వింటున్నందుకే నేను దేవుని స్తుతిస్తున్నాను. ఒకసారి ఆలోచించండి. దెయ్యాలు దేవుణ్ణి నమ్మినాయని యాకోబు తన పత్రికలో వ్రాస్తున్నాడు. యాకోబు పత్రిక 2వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుకుందాం.
దేవుడొకడే అని నీవు నమ్ముచున్నావు, అలాగు నమ్ముట మంచిదే. దెయ్యములను నమ్మి వణుకుచున్నవి.
దేవుడు ఒక్కడని నువ్వు నమ్ముచున్నావు, మంచిదే. మరి దెయ్యాలు కూడా నమ్మి వణుకుచున్నాయి. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, నీవు కూడా నమ్మావు. అబ్రహాము దేవుని నమ్మి దేవునికి స్నేహితుడయ్యాడు. నువ్వు దేవుని నమ్మి నువ్వేమయ్యావు? దెయ్యాలు దేవుని నమ్మి ఏమైనాయి? అవి నమ్మి వణుకుతున్నాయంట. కానీ నువ్వు నమ్మావు కానీ వణకట్లా. ఒకవేళ నీకంటే అవి మంచి భక్తి చేస్తున్నట్టుగా కనబడచ్చు. మన నమ్మికి దెయ్యాల నమ్మికి ఏంటి వ్యత్యాసం? దెయ్యాలు దేవుడు ఒక్కడే నమ్మొచ్చు, కానీ అవి ప్రార్థన చేయవు, మోకరించవు. నీ నమ్మికకు దెయ్యాల నమ్మికకు చాలా వ్యత్యాసం ఉంది. మార్కు సువార్త 5వ అధ్యాయంలో యేసు ప్రభు గెరాసేనుల దేశానికి వెళ్తూ ఉన్నారు. ఎవరు ఆయన అక్కడ పిలవలేదు. అక్కడ సమాధులలో నివాసం చేస్తున్న ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ ఒక్క వ్యక్తిని విడిపించడం కొరకై ప్రభు వెళ్ళాడు. సేన అనే ఒక దయ్యాల గుంపు అతనిలో నివాసం చేస్తుంది.
యేసు ప్రభువుని అతను చూచి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేం పని అని కేకలేస్తున్నాయి. ఆ వ్యక్తి యొక్క పరిస్థితి చాలా దయనీయంగా ఉన్నది. చేతులకు కాళ్లకు సంకెళ్ళు వేశారు, కానీ ఎవడునూ అతన్ని సాధుపరచలేకపోయారు. ఏ వ్యక్తి అతన్ని బాగు చేయలేకపోయారు. అందరూ అతన్ని వదిలిపెట్టేశారు. రాళ్ళు తీసుకొని శరీరం నుండి గాయాలు చేసుకుంటున్నాడు, రక్తం కారుతుంది. ఆ వ్యక్తిని యేసు ప్రభు వారు ప్రేమించారు. అతనిలో ఉన్న ఆ దెయ్యాలు యేసు ప్రభుని అడుగుతున్నాయి, మమ్మల్ని ఈ ప్రాంతంలో నుంచి తోలివేయొద్దని అడుగుతున్నాయి. దెయ్యాలు దేవుని నమ్ముతున్నాయి, కానీ వాళ్ళున్న ప్రాంతంలో అవి సెటిల్ అవ్వాలని, అక్కడే ఉండాలని కోరుకుంటాయి. అవి దెయ్యాలు చేసేటువంటి భక్తి. మనం కూడా ఒకే స్థలంలో ఉండాలని కోరుకుంటాం. అక్కడే పర్మనెంట్గా ఇల్లు కట్టుకోవాలి, అక్కడే పర్మనెంట్గా రూమ్లో ఏసీ పెట్టుకోవాలి, అదే ప్రాంతంలో ఉండాలి, అదే ఊర్లో ఉండాలి. ప్రభు మనకేమి నేర్పుతున్నాడు? సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించండి. 70 సంవత్సరాల వయసులో అయ్యర్ దొర గారు సువార్తను తీసుకుని ఇండియాకు వచ్చాడు. వాళ్ళు వాళ్ళ దేశాన్ని ప్రేమించలేదు, భారతదేశాన్ని వాళ్ళు ప్రేమించారు. ప్రియమైన స్నేహితులారా, మనం దెయ్యాలు నమ్మినట్లు నమ్ముతున్నామా? ఒకవేళ అబ్రహాము నమ్మినట్టు నమ్ముతున్నామా? లేక దేవుడు ఒక్కడే అని నమ్ముతూ ఉన్నామా మనం? ఆ తర్వాత జీవిత భాగాన్ని ఎప్పుడైనా ఆలోచన చేసావా? ఆ దెయ్యాలు యేసు ప్రభుని అడుగుతున్నాయి, మేము పందుల్లోకి వెళ్తాం. అప్పటి వరకు మనుషులు ఉన్నాయి, ఇప్పుడు పందుల్లోకి వెళ్తామని అడుగుతున్నాయి. అంటే మనిషిలో ఉండడం మంచిదా, పందిలో ఉండడం మంచిదా? వాటి ఆశలు దైవత్వంతో పోల్చలేము. అంతకు ముందున్న ఆశల కంటే ఇప్పుడు ఆశలు తగ్గిపోతూ ఉంటాయి. మనిషి స్థానం, పంది స్థానం మీరు ఆలోచించండి. మనుషులేం తింటారు, పందులేం తింటాయి? మనుషులు ఎక్కడుంటారు, పందులు ఎక్కడుంటాయి? నువ్వు దేవుని నమ్మానంటున్నావు, నీకేం ఆశలు ఉన్నాయి? అంతకుముందేమో దేవుని యొద్దకు రాకమునుపు నీకేం ఆశలున్నాయి? దేవునిలో నడిచే కొలది నీ ఆశలు ఎలాగున్నాయి? నా ప్రియమైన స్నేహితులారా, దేవుడు ఈ దినం తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దినములు గడిచిన కొలది దేవుని కొరకు మన ఆశలు ప్రచురించాలి. దావీదుకి ఎక్కలేని ఎత్తైన కొండల పైకి ఎక్కాలని ఆశలున్నాయి. చిరకాలము దేవుని మందిరంలో నివాసం చేయాలని ఆశలున్నాయి. మనకు అటువంటి ఆశలున్నాయా? ప్రభువు కొరకు మన హృదయం అలాగ మండుతూ ఉందా? నా ప్రియమైన స్నేహితులారా, ప్రభు ఈ దినం మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అబ్రహాము యొక్క ఆశలు చూడండి. పునాదులు కలిగిన పట్టణం కొరకు ఎదురు చూస్తూ ప్రయాణం చేశాడు.
దేవుడు పిలిచిన తర్వాత అన్నిటికంటే దేవుని మాటకు ప్రాధాన్యత ఇచ్చాడు. తన వయసును పక్కన పెట్టాడు, తాను నివసించిన దేశాన్ని పక్కన పెట్టాడు, తన బంధువర్గాన్ని పక్కన పెట్టాడు, లోకం అడిగే ప్రశ్నలను పక్కన పెట్టాడు. నేను దేవుని కొరకు ప్రయాణం చేయాలి, అదే తన హృదయంలో మండుతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి మనం ఆలోచించవలసిన సమయం. ప్రభు ఇతను మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. మనం దేవుని కోసం వేటిని పక్కన పెట్టామండి? దేనికంటే దేవునికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చావో నీ జీవితంలో చెప్పగలవా? దేవుడు మోషేని పిలిచినప్పుడు ఫరో కుమార్తె కుమారుడుగా అనిపించుకోవడానికి ఆయనకి ఇష్టం లేదు. దేవుని ప్రజలతో శ్రమ అనిపించడం మేలని ఎంచుకున్నాడు. అందుకే అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు అనేటువంటి విషయాన్ని వ్రాయబడ్డాన్ని మనం చూస్తాం. మనం విశ్వాస వీరుల జాబితాని మనం చూడొచ్చు. అందులో అనేకమైన పేర్లు మనకు కనబడతాయి. అది విశ్వాస వీరుల జాబితా. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు ప్రియులారా. దయ్యాలు నమ్మి ఏం చేసినాయి? యేసు ప్రభుని ఆ ప్రాంతంలో పని చేయకుండా ఆ ప్రజలు వెళ్ళగొట్టేటట్లు చేసినాయి. పందులు వెళ్ళి ఎప్పుడైతే సముద్రంలో పడ్డాయో ఆ పందులు చచ్చిపోయినాయి. పందులు కాపర్లు వాటిని చూశారు. దయ్యాలు పట్టిన వాడు స్వస్థపడడం వాళ్ళు చూశారు. దయ్యాలు సముద్రంలో పట్టడం కూడా చూశారు. ప్రజలకి దయ్యాలు పట్టినవాడు బాగుపడ్డం ముఖ్యంగా కనబడలేదు. వాళ్ళకి పందులు చచ్చిపోయినాయి, అదే గొప్ప నష్టంగా బాధపడ్డారు. ఏది శ్రేష్టమైందో వాళ్ళకి అర్థం కాలేదండి. దయ్యాలు దేవుని నమ్మచ్చు, కానీ వాటికి ఏది శ్రేష్టమైందో వాటికి తెలియదు. అబ్రహాము శ్రేష్టమైన దాని వైపుకై ఎదురు చూస్తూ ముందుకెళ్ళాడు. అది పునాదులు కలిగిన పట్టణం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే దేవునికి అతను స్నేహితుడైపోయాడు. వాక్యం మనతో తేటగా మాట్లాడుతుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాము దేవుని నమ్మి భూలోకమంతటికి ఆశీర్వాదకరంగా మారాడు. మనం ఎంతమందికి ఆశీర్వాదకరంగా ఉన్నాం? సమరయ స్త్రీ సుకారని గ్రామానికి ఆశీర్వాదకరంగా ఉంది. బబులోన్లో దానియేలు ఆశీర్వాదకరంగా ఉన్నాడు. అబ్రహాము భూలోకమంతటికి ఆశీర్వాదకరంగా ఉన్నాడు. నీవు నమ్మిన దేవుడు నిన్ను అలాగా చేస్తాడు. శాపాన్ని ఆశీర్వాదకరంగా మార్చే దేవుడు ఆయన. కీడును మేలుగా మార్చే దేవుడు, నష్టాన్ని లాభంగా మార్చే దేవుడు. నా ప్రియమైన వారులారా, నువ్వు దేవుని నమ్మానని చెప్పి ఎవరికి ఆశీర్వాదకరంగా లేకుండా ఉండడం అది మంచిది కాదు. దానివల్ల దేవునికి అవమానం కలుగుతుంది. యేసు ప్రభుని గెరాసేనుల దేశంలో నుంచి ప్రజలు పంపించేస్తున్నారు, మాకు వద్దంటున్నారు. ప్రజలలో సైతాను అలాగ పనిచేసింది.
వాళ్ళకి నష్టాన్ని చూపించింది. దెయ్యం దేవుని నమ్మింది, కానీ దేవుని నమ్మడం వల్ల వచ్చేటువంటి ఇరుకులని అపవాది ప్రజలకు చూపిస్తుంది. పందులు చచ్చిపోతే ఏముంది, పరలోకం దొరికింది కదా మనకు అనే మనసు దెయ్యానికి ఉండదు. నీ జీవితంలో అల్పమైనవి ఏమైనా జరిగినప్పుడు అవి నష్టకారణంగా నీకు కనబడుతున్నాయా? పరలోకం తప్ప నీ జీవితంలో ఏవి ఉన్నా అవి అల్పమైనవి అనేది దేవుని వాక్యాన్ని బట్టి మనం గ్రహించవచ్చు. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటూ వల్ల వానికి ఏం ప్రయోజనం? మనం ఈ లోకంలో జీవించేది తాత్కాలికమే, కొన్ని సంవత్సరాలే. అయితే యుగాయుగాలు మనం యేసుతో ఉండాలి. అదే మన విశ్వాసం. శాశ్వతమైనది అక్కడుంది, కానీ మన దృష్టి దాని మీదకి వెళ్ళడల్లా. అప్పుడు మనం ఎవరు నమ్మినట్టు నమ్ముతున్నాం? మనం దేవుణ్ణి అబ్రాహాము నమ్మినట్టు నమ్మామా? దెయ్యాలు నమ్మినట్టు నమ్ముతున్నామా? మన దృష్టిలో ఏది ముఖ్యమైంది, ఏది గొప్పది? సరే ఆలోచిద్దాం. నా ప్రియమైన స్నేహితులారా, కొత్త నిబంధన గ్రంథంలో 70 సార్లు కంటే ఎక్కువ సార్లు అబ్రాహాము పేరు వ్రాయబడ్డాన్ని మనం చూస్తాం. ఇప్పుడు మనం చదువుకున్న ఈ పత్రిక యేసు ప్రభు తమ్ముడైన యాకోబు రాశాడు. యేసు ప్రభు తమ్ముడని వ్రాయలేదు, యేసుక్రీస్తు యొక్క దాసుడని రాశాడు. నా ప్రియమైన వాళ్ళారా, ఎందుకని దాసుడని రాశాడు? యేసు ప్రభు సజీవుడుగా ఉన్న రోజుల్లో యేసు ప్రభు నందు అతని విశ్వాసం ఉంచలేదు. యేసు ప్రభు చేసే కార్యాలలో అతని పాలు పంపులు పంచుకోలేదు. యాకోబు యేసు ప్రభుకు శిష్యుడు కాలేదు. తర్వాత ఇతను మారు మనసు పొందాడు. దేవుడిచ్చిన సమయాలు, అవకాశాలు పోగొట్టుకున్నాడు. నీవు నేను అవకాశాలు పోగొట్టుకున్న తర్వాత మనం కూడా అలా చెప్పుకోవాల్సి వస్తుంది. దేవుని వాక్యం వింటున్న నా స్నేహితులారా, దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. ప్రభు మనల్ని ఈరోజు దర్శిస్తున్నాడు. మన విశ్వాసం, మన నమ్మిక అబ్రహాము దేవుని మీద ఉంచిన నమ్మికలాగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. స్నేహితుడు అంటే అర్థమేంటి? స్నేహితుల మధ్య దాపరికమేముండదు. సొదొమ గొమొర్రాన్ని నాశనం చేయబోయే ముందు దేవుడు అబ్రహాముకి చెప్పాడు. అబ్రహాముకి చెప్పకుండా నేను దీన్ని దాచును అనుకుంటాడు ఆయన. అయితే సొదొమ గొమొర్రా కాపాడబడాలని అబ్రహాము కోరుకున్నాడు. దేవుని దగ్గర బతిమలాడాడు. 10 మంది నీతిమంతులుంటే నువ్వు కాపాడవని దేవుణ్ణి అడిగాడు. అయితే సొదొమ గొమొర్రాన్ని దేవుడు నాశనం చేశాడు. దేవుని కార్యాలతో తన మనస్సుని అబ్రహాము కలుపుకున్నాడు. నేను ప్రార్థన చేశాను కదా, ఎందుకు ఇది జరగలేదు? ఎన్నడూ అబ్రహాము దేవుని ప్రశ్నించలేదు. ఎందుకు సొదొమ గొమొర్రా కాలిపోయింది? దీనికి ఏమైంటుంది కారణం? ప్రభు నా ప్రార్థన వినడా? ఎన్నడూ అబ్రహాము అలా ఆలోచించలేదు.
సొదొమ గొమొర్రా కాల్చివేసినా అది దేవుని చిత్తం. ఇస్సాకుని బలిగా ఇయ్యమని చెప్పినా అది దేవుని చిత్తమే. హాగరు ఇష్మాయేల్ ఇంట్లో నుంచి పంపించి వేసిన దేవుని చిత్తమే. తన భార్య అయిన శారా ఇస్సాకు పెళ్లి చూడకపోయినా అది దేవుని చిత్తమే. అదండి దేవుణ్ణి నమ్మడం అంటే. నీ జీవితంలో దేవుడు ఆశీర్వదించినా, నువ్వు అడిగినవి దేవుడు చేయకపోయినా, నీ కుమారుని మీద కత్తి ఎత్తవలసి వచ్చినా, నీకంటే ముందు నీ భార్య చనిపోయినా ప్రశ్నించకుండా భక్తి చేసేదే దేవుని నమ్మడం. ఇది నిజమా? ఈ పండు తింటే చావరా? ఐగుప్తులో సమాధులు లేవని నువ్వు మమ్మల్ని ఇక్కడికి తెచ్చావా? ఎటువంటి వ్యర్థమైనవి ఏవి కూడా అబ్రహాం జీవితంలో లేవు. సుదీర్ఘ ప్రయాణం దేవునితో నడిచాడండి. అబ్రహాముకి దేవుని మార్గాలు కష్టంగా లేవు. వయసు భయపడిన తర్వాత ప్రయాణం చేయటం కష్టంగా లేదు. హాగర్ని ఇంట్లో నుంచి పంపించేయటం కష్టంగా లేదు. ఇష్మాయేలుకి ఆస్తిలో భాగం ఇవ్వకుండా నీళ్ళిచ్చి పంపించడం కష్టంగా లేదు. 318 మందిని అబ్రహాం ఇంట్లో పెంచుకోవడం తనకి కష్టంగా లేదు. భార్య చనిపోయిన తర్వాత శవాన్ని అక్కడ పెట్టి పాతిపడ్డానికి పొలం కొనటం అతనికి కష్టంగా లేదు. మోరియా పర్వతం ఇస్సాకు అబ్రహాములు ఎక్కుతున్నప్పుడు ఇస్సాకు అడుగుతున్నాడు, డాడీ కత్తి ఉంది, కట్టెలున్నాయి, నిప్పులున్నాయి, మరి గొర్రె పిల్ల ఏది? దీనికి జవాబు చెప్పడం అబ్రహాముకి కష్టంగా లేదు. మోరియా పర్వతం ఎక్కటం అబ్రహాము కష్టంగా లేదు. తన జీవితంలో నుంచి తన తండ్రి అయిన తెరహు చనిపోవడం అతనికి కష్టంగా లేదు. తన తమ్ముడైన లోతు తనను విడిచిపెట్టి వెళ్ళడం కష్టంగా లేదు. తన జీవితంలో తనకేది కష్టంగా అనిపించలేదు. దేవుణ్ణి నమ్మాడు, దేవుడు చేస్తాడు. నీ జీవితంలో నీకేదైనా కష్టంగా ఉందా? ఈ మాట చెప్తున్నాను, నువ్వు బాధపడద్దు. నువ్వు దేవుణ్ణి పరిపూర్ణంగా నమ్మి ఉండవు. వృద్ధాప్యంలో పర్వతాలు ఎక్కటం నీకు కష్టమైపోయిందా? మీకు ఒక విషయం తెలుసా? దేవుడు లోతుని పర్వతం ఎక్కించలేకపోయాడండి. దేవదూతలు సొదొమ గొమొర్రాల నుంచి లోతు కుటుంబాన్ని తేవడానికి రాత్రంతా బతిమలాడవలసి వచ్చిందండి. అబ్రహాముని దేవుడు ఎప్పుడు బతిమలాడలేదండి. ఆయన చెప్పటం ఆలస్యం, దాన్ని పరిపూర్ణంగా చేయటమే అబ్రహాము యొక్క గురి. ఆయనకి బలిపీఠాలు కట్టడం ఇష్టం, ప్రార్థన చేయడం ఇష్టం, సమాధానంగా ఉండడం ఇష్టం. నీవు నేను సహోదరులమయ్యా, మనిద్దరి మధ్య అసమాధానం ఉండకూడదని లోతుతో చెప్పాడు. దేశమంతా నీ ఎదుటుంది, నువ్వు తూర్పు వైపుకి వెళ్తే నేను పడమటి వైపుకి వెళ్ళిపోతాను, నువ్వు ఎంచుకో. అబ్రహాముకి దేవుని మీద నమ్మిక ఉంది.
తన్ను పిలిచిన దేవుడు ఆశీర్వదించగలడని. లోతు పడమట కోరుకుంటే నేను తూర్పుకి వెళ్ళిపోతా, ఆయన తూర్పు కోరుకుంటే నేను పడమటికి వెళ్ళిపోతా, నేను ఎటు వెళ్ళినా ఆశీర్వాదకరంగానే ఉంటా. అందుకే కదా దేవుడు నన్ను పిలిచింది, అందుకే కదా ఈ జీవితాన్ని దేవుడు ఎన్నుకున్నది. అబ్రాహాము దేవుని కొరకు చేసిన నిర్ణయాలు ఏ వ్యక్తి కూడా ప్రశంసించడు, గొప్పగా చెప్పుకునే నిర్ణయాలు కావేవి. అప్పటి కాలం ప్రజలను మనం పరిగణలోకి తీసుకుంటే వృద్ధాప్యంలో దేవుడు మాట్లాడడం ఏంటి, పిల్లలు లేకుండా బయలుదేరడం ఏంటి, ఎవడు గొప్పగా చెప్పుకుంటాడండి దాన్ని? అబ్రహాముకి శారాకి పిచ్చి పట్టినట్లుంది. నిజంగా దేవుడు వీళ్ళకి గర్భఫలం ఇవ్వకుండా దేవుడు ప్రయాణం చేయమన్నాడని చెప్పుకుంటారు. వాళ్ళకి దీని మీద దృష్టి లేదు. దేవుడిచ్చిన కుమారుని బలిపీఠం మీద పెట్టడం ఏంటి? దేవుడు ఎవరితోనైనా అలా చెప్పాడా? అయితే దేవుడు చెప్పిన ఆ మాటలను అబ్రహాము నమ్మాడు. మనం దేవుని మాట ప్రకారం నడిచినప్పుడు ప్రజల దృష్టిలో వెర్రివాళ్ళంగా ఉండొచ్చు. అయితే దేవుడు ఆ నిర్ణయాలను ఘనపరుస్తాడు. సహోదరి సహోదరులారా, ప్రజల దృష్టిలో నువ్వు ఎలా ఉన్నావు అనేది కాదు. అబ్రహాము జీవితంలో ఇది చేయలేను అని ఎప్పుడు చెప్పలేదు కదా. నేను ఈ పర్వతం ఎక్కలేనని దేవునితో అబ్రహాం చెప్పలేదు. దేవుడు చెప్పింది ఎంత సంపూర్ణంగా చెయ్యాలని అబ్రహాం అనుకుంటుంటాడు. ఇస్సాకును బలిగా ఇచ్చే విషయం శారాకి చెప్పలేదు. కట్టెలు చీల్చే విషయం పనివారికి చెప్పలేదు. అబ్రహామే ఆ కట్టెలు చీల్చాడని బైబిల్లో రాయబడింది. దేవుడు తనకు అప్పగించింది ఇంకొకరికి అప్పగించడం అబ్రహాంకి ఇష్టం లేదండి. నువ్వు దేవుడు అప్పగించింది ఇంకెవరికైనా అప్పగించావా? ఈ తరాన్ని సువార్తతో నింపే పని ప్రభు నీకు అప్పగించాడు. కఠినమైన దేశాలకు మిషనరీలు పంపించే బాధ్యత ప్రభు నీకు అప్పగించాడు. ఈ రాత్రి ప్రసవ వేదనతో కూడిన ప్రార్థన నువ్వు చేయాలి. కత్తి ఎత్తిన తర్వాత దేవుడు అబ్రహాంతో మాట్లాడాడండి. ఒక మంచి మాట ఆదికాండం 22వ అధ్యాయం మొదట్లో వ్రాయబడి ఉంటది. దేవుడు అబ్రహామును పరిశోధించెను. దేవుడు పరిశోధించిన వాళ్ళు ఎట్లా శ్రేష్ఠులైపోయారండి. నిన్ను ఆశీర్వదించాలి కానీ నిన్ను పరిశోధించకూడదు. నువ్వు ఎటువంటి భక్తి నేర్చుకున్నావంటే స్కూల్కి వెళ్ళాలి కానీ ఎగ్జామ్ రాయకూడదు, కానీ మళ్ళీ నెక్స్ట్ క్లాస్కి వెళ్ళాలి. అది సిస్టమ్ ఒప్పుకోదు కదా ప్రియులారా.
దేవుడు యోబును పరిశోధించాడు, అబ్రహామును పరిశోధించాడు. వాళ్ళ జీవితాలను చూడండి. ఆ తరములో ఐశ్వర్యవంతులండి వాళ్ళు. యోబు ఊజు దేశంలో గొప్ప ధనవంతుడండి. అబ్రహాము ఆ దేశంలో మహారాజు అండి. ధనము వాళ్ళ భక్తి జీవితాన్ని పాడు చేయలేదు. కంఫర్ట్స్ వాళ్ళ విశ్వాసాన్ని పాడు చేయలేదు. నీకు ఏసీ రాకమునుపు నీ ఇంట్లో కుటుంబ ప్రార్థన ఉంది. ఏసీ పెట్టుకున్న తర్వాత ప్రార్థన ఉందా? ఉదయకాలం 5 గంటలకు లేచి దేవుని సన్నిధిలో కనబడుతున్నావా? దేవుడు ఈ దినం తన వాక్యం ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ జీతం 500 పెరిగితే నీ ఖర్చు 700 రూపాయలు పెరుగుతుంది. ప్రియమైన స్నేహితులారా, యోసేపుకి ఇవ్వబడిన అధికారం యోసేపు యొక్క భక్తి జీవితాన్ని పాడు చేయలేదండి. దానియేలుకి ఇవ్వబడిన అధికారం దానియేలు భక్తి జీవితాన్ని పాడు చేయలేదండి. నీ ఉద్యోగం నీ ఆత్మీయతను పాడు చేయకూడదు. నీ విశ్వాసాన్ని నాశనం చేయకూడదు. నీకున్న అధికమైన పరిచయాలు దేవునికి నిన్ను దూరం చేయకూడదు. దేవుడు నిన్ను హెచ్చించే కొలది, దేవుడు నిన్ను పైకెత్తే కొలది నీవు ఆయనకు ప్రియుడుగా మారిపోవాలి. దానియేలు దేవునికి ప్రియుడైపోయాడు. అబ్రహాము దేవునికి స్నేహితుడయ్యాడు. దావీదు రాజు అయిన తర్వాత దేవునికి హృదయానుసారుడైపోయాడు. వాళ్ళకి ఇవ్వబడిన ఆశీర్వాదాలు వాళ్ళ ఆత్మీయతను పాడు చేయలేదు. ప్రియులారా, భారం కలిగి నేను మీతో మాట్లాడుతున్నాను. ఈరోజు క్రైస్తవ్యం ధనవంతమైపోయింది. సంఘాలు భూ సంబంధమైన ఆశీర్వాదాలతో నింపబడిపోయినాయి. కానుకలు పెరుగుతున్నాయి, ఆత్మలు పెరగలేకపోతున్నాయి. బిల్డింగులు పెరుగుతున్నాయి, మిషనరీలు వెళ్ళడం లేదు. మనం ఏం చెప్తున్నాం ప్రియులారా? 3000 మంది పట్టే మందిరం కట్టాం, ఓ పెద్ద బిల్డింగ్ కట్టేశాం. ముగ్గురైనా కొత్త ప్రాంతాలకు మిషనరీలుగా వెళ్ళారా మన చర్చి నుంచి? మొరేవియన్ ఉద్యమం వచ్చినప్పుడు 100 సంవత్సరాలు కంటిన్యూగా వాళ్ళు ప్రార్థన చేశారు. వందల కొలది మిషనరీలు అక్కడి నుంచి పైకి వచ్చారు. ప్రభు మనకిచ్చిన ఈ పరిచర్యలో ఎంతమంది మిషనరీలు లేచారు? ఎన్ని గంటలు ప్రార్థన చేసేవాళ్ళు లేచారు? రాత్రి యెహోవా సన్నిధిలో నిలుచుండు వారులారా అని కీర్తన గ్రంథంలో వ్రాయబడింది. రాత్రులు నిలబడేవారు ఏరి, ఆదివారం కూర్చునేవారు పెరిగారు. పుట్టినరోజు కూడికలకి విస్తారంగా ప్రజలు వస్తున్నారు. సమాధి కార్యక్రమాలకు విస్తారంగా వచ్చేస్తున్నారు. సత్కారాలకు వచ్చేస్తున్నారు. రాత్రంతా నిలబడ్డానికి దేవుని సన్నిధిలో ఏరి, ఉపవాస ప్రార్థనలో ఏరి, ఆదివారం ఆరాధనకు వచ్చిన వారందరూ ఉపవాస ప్రార్థనలో కనబడే ఉద్యమం మనకున్నదా? స్నేహితుడా, నువ్వు ఆదివారం వస్తున్నావు, నువ్వు శనివారం ఉపవాస ప్రార్థనకు కూడా రాగలిగితే దేవుడు ఎంత సంతోషిస్తాడు. నా ప్రియులారా, మీలో ఎంతమంది దేవునికి స్నేహితులుగా ఉన్నారు? ఎంతమంది దేవుని హృదయానుసారులు ఉన్నారు? ఎంతమంది దేవునికి ప్రియులుగా ఉన్నారు? పౌలు తను తాను భిన్నంగా ఒక మాట చెప్పాడు, నేను క్రీస్తు ఖైదీని అని చెప్పాడు. నా ప్రియులారా, నీ గురించి నువ్వు చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు నువ్వేం చెప్తావు? దేవునికి స్నేహితుడనే బిరుదు అబ్రహాముకు దొరికింది. నేను ముగించబోతూ మీకు ఈ మాట తెలియజేస్తున్నాను. దేవుణ్ణి నమ్మిన నీకు దేవుడు నీకు ఏ ఘనత ఇవ్వబోతున్నాడు? దేవుడు ఆశీర్వదించక మునుపు నువ్వు ఎలా ఉన్నావు? దేవుడు ఆశీర్వదించిన తర్వాత ఎలా ఉన్నావు? ప్రభు సన్నిధిలో భారం కలిగి ప్రార్థన చేసుకుందాం. లేచి నిలబడదామా? ఆకాశ వైపు చేతులెత్తుదామా? ప్రభువు మాట్లాడిన విషయాలు అన్వయించుకుందామా? హృదయాన్ని విప్పుదామా? దేవుని చిత్తం చేయడానికి అబ్రహాముకి ఏ ఆటంకాలు లేవు. డబ్బు ఆయన్ని పరిపాలించలేదండి. అధికారాలు అబ్రహాం మీద ఏలుబడి చేయలేదండి. సమాధానాన్ని ప్రేమించి వెళ్తున్నాడు అబ్రహాము. ఈ దినం ప్రభు పాదాలు పట్టుకుందాం, మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, మీ సన్నిధిలో కనబట్టుకు మీరు ఇచ్చిన కృపకై మీకు వందనాలు. ప్రభువా, మా జీవితాల్లో మీరే మా సర్వంగా మారిపోవాలి. దెయ్యాలు నిన్ను నమ్మినట్లు కాదు నేను నమ్మాల్సింది, అబ్రహాము నమ్మినట్లు నేను నమ్మాలి. ఏ విషయం కూడా అబ్రహాము హృదయంలో ప్రశ్న లేదు నాయన. నీ చిత్తమే అబ్రహాముకి ఇష్టం. ప్రశ్నించే హృదయం నాకు ఉండనీయద్దు. నేను మంటి పురుగుని, నిమిత్త మాత్రుని, దేవా బలహీనుణ్ణి, ఎప్పుడో చచ్చిపోవాల్సిన కృప నాకు ఈ అవకాశం ఇచ్చింది. నేనే పాటున్నయ్యా నిన్ను ప్రశ్నించడానికి. నీ పాదాల దగ్గర వాలిపోతున్నాను. నా బుద్ధిహీనత అంతటిని మీరు క్షమించండి. నీ ప్రణాళికలను అర్థం చేసుకోగలిగిన కృప నాకు ఇవ్వండి. నీ చిత్తాన్ని అంగీకరించగలిగిన కృప నాకు ఇవ్వండి. నీ ఉద్దేశాన్ని నెరవేర్చగలిగే మనసు నాకు ఇవ్వండి. ఇది నేను చెయ్యలేను అని చెప్పడానికి నాకు హక్కు లేదు. ప్రభా, నేను నీ దాసుని, నీ రక్తంతో నన్ను కొనుక్కున్నావు, నా పాపపు బానిసత్వం సంకెళ్ళు తెంచినావు. ప్రభువా, నేను నీ గాడిదగా ఉండడానికి నాకు కృపనివ్వు. ప్రభువా, కుక్కను మేము చూసినప్పుడు తన యజమానుని ప్రేమించినట్టుగా దేనిని అది ప్రేమించదంట. ప్రభువా, నా యజమానుడైన నిన్ను నేను అలా ప్రేమించగలగాలి. ప్రభువా, అది వేరే ఇంటికి ఆ కుక్క వెళ్ళదు. యజమానుడు చూసి అది సంతోషిస్తుంది. యజమానుడు రాగానే ఆ తోక ఆడిస్తుంది నాయన. తన మనసు నిండా సంతోషంతో నింపుకుంటుంది. ప్రభువా, కనీసం ఆ కుక్క వలె కూడా నేను లేను. ప్రభువా, నేను తగినటువంటి వాడు, విశ్వాసం లేని నువ్వు నన్ను ఎంత ప్రేమించావు. ఆ ప్రేమకు కృతజ్ఞుడై బ్రతకటం నాకు నేర్పు. నా జీవితంలో ఏ ప్రశ్న నా హృదయంలో లేకుండా చేయి. నీ పాదాల దగ్గర సాగిల పడుతున్నాను. నువ్వు చెప్పింది నేను చేయడమే నా పని. నీవు బైబిల్లో ఎవరిని నీ కుమారుని బలి ఇవ్వమని అడగలేదు. అబ్రహాం ఒక్కడిని అడిగావు. నిన్ను పరిపూర్ణంగా అబ్రహాం అర్థం చేసుకున్నాడు. ప్రభువా, నాకు కూడా కృప నశించిపోయి ఈ తరం కొరకు నన్ను పిలిచినావు. ఆత్మల భారంతో నన్ను నింపండి. మండుతూ మండించబడుతూ పని చేయుటకు నాకు సహాయం చేయండి. సువార్త ప్రకటించడమే నాకు ఆహారంగా చేయండి. ప్రభువా, మిషనరీలను తయారు చేయగలిగే కృప మాకివ్వండి. ప్రభువా, దేశానికి నలుగురిని పంపించిన 1000 మంది మిషనరీలు మేము తయారు చేయగలిగితే ప్రపంచమంతటికీ మేము మిషనరీలు పంపించవచ్చు. భారాన్ని అధికం చేయండి. సంఘములన్నిటి గురించిన చింత నాకుందని పౌలు చెప్పాడు. ప్రభువా, నాకు కూడా అది సొదొమ గొమొర్రా కొరకైన భారం అబ్రహాము హృదయంలో ఉంది. నాకు మాకు మీరు అది ఇవ్వండి. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపండి. యేసునామములో అడిగి పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని దీవెన, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్. ప్రియులారా, మీరింటికి వెళ్ళిన తర్వాత ప్రార్థన చేయండి. దేవుడు మీతో మాట్లాడతాడు. Thank you God.